హలో! ముందు వీడియోలో చెప్పాం కదా, మేము ఒక చిన్న ట్రైన్లో వెళ్ళామని, ఓల్డ్ ట్రైన్లో. సో అదైతే సిటీకి అవుట్స్కట్స్లోనే వెళ్ళిందనమాట. చాలా వరకు నేను స్వీడన్కి వచ్చిన తర్వాత ఫార్మింగ్ ల్యాండ్స్ అయితే చూడలేదు ఇంతవరకు. నేనైతే ఫస్ట్ టైం చూసాను అనమాట. ఇక్కడ ఫార్మింగ్ ల్యాండ్స్ ఎంత ఉంటాయని, ఇక్కడ కూడా ఫామ్ చేస్తారని నేను కూడా చూశాను. చాలా దూరం వరకు ఫార్మింగ్ ల్యాండ్సే ఉన్నాయి. మేము వెళ్ళినంత వరకు అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి, ఫార్మింగ్ ల్యాండ్స్ ఉన్నాయన్నమాట. బాగుంది, ఫస్ట్ టైం చూసినాం కాబట్టి. సో మేబీ ఎండ ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. ఇదేంటో తెలుసా, ఆ గడ్డి అంతా అలా రోల్ చేస్తారు కదా. ఒకప్పుడు మనం ల్యాప్టాప్ల్లో స్క్రీన్ సేవర్గా పెట్టుకునే వాళ్ళం. అట్లా గడ్డి అంతా ఇలా రోల్ చేసి పెట్టింటారు కదా, అదే అనమాట ఆ గడ్డి అంతా. అది ఎప్పుడో అలా చూశాను, లైవ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో అందుకే అది అలా వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని. చాలా దూరం వరకు ఇలా గడ్డిని ఇలా రోల్ చేసి పెట్టిండారనమాట.